సెలబ్రిటీలు వారి ఆకర్షణీయమైన జీవితాలు ఉన్నప్పటికీ, ఆందోళన మరియు నిరాశ వంటి మానసిక ఆరోగ్య సవాళ్లకు దారితీసే అపారమైన ఒత్తిడిని ఎదుర్కొంటారు. దీపికా పదుకొనే మరియు ప్రియాంక చోప్రా జోనాస్ వంటి స్టార్లు తమ ఇబ్బందులను బహిరంగంగా పంచుకున్నారు, సహాయం కోరడం మరియు కళంకాన్ని తొలగించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. వారు థెరపీ, ధ్యానం మరియు వ్యాయామం వంటి పద్ధతుల ద్వారా స్వీయ సంరక్షణకు ప్రాధాన్యత ఇస్తారు. ఈ ప్రముఖ వ్యక్తులు మానసిక ఆరోగ్యాన్ని సమర్థిస్తారు, ఇతరులు తమ స్వంత శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రేరేపిస్తారు. వారి బహిరంగత మానసిక ఆరోగ్యం చుట్టూ సంభాషణలను ప్రోత్సహిస్తుంది, అవగాహన మరియు అంగీకారాన్ని ప్రోత్సహిస్తుంది. తమ అనుభవాలను పంచుకోవడం ద్వారా, మద్దతు కోరడం బలహీనత కాదు, బలం యొక్క చిహ్నం అని సెలబ్రిటీలు ప్రదర్శిస్తారు.